World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త subhash sharma గురువు గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి ఉగాది విశిష్టత గురించి, అసలు క్రోధినామ సంవత్సరంలో ఏ రకంగా ఉండబోతుంది, ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
గురుగారు, మనం శోభకృత్నామ సంవత్సరం నుంచి శ్రీ క్రోధినామ సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. ముందుగా మీకు క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
మీకు కూడా చూసేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా క్రోధినామ సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలమ్మ.
Thank you, thank you గురుగారు. నా తరపు నుంచి, మా ప్రేక్షకుల తరపు నుంచి కూడా గురుగారు, క్రోధినామ సంవత్సరము అనగానే ఆ పేరు వింటుంటేనే అంటే ఏంటి, కోపమా ఏంటి, అసలు ఏ రకంగా ఉండబోతోంది అనిపిస్తుంది.
ధన్యవాదాలమ్మ.
అసలు క్రోధినామ సంవత్సరం అంటే ఏంటి గురుగారు? ముందుగా
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్యమోహాయ మహామాయ ప్రయశ్చతి. క్రోధినామ సంవత్సరం, శోభకృత్ అంటే శుభాలను కలిగించేటటువంటి సంవత్సరంగా పోయిన సంవత్సరం చెప్పుకున్నాం. క్రోధినామ సంవత్సరము, క్రోధి అంటే గనక సనాతన ధర్మంలో క్రోధికి ఒక నానా అర్థాలు ఉన్నాయి.
ఓకే.
క్రోధి అంటే కోపము అని అర్థము, ఆవేశము అని అర్థము, అలాగే ఎన్నో రకాలైనటువంటి అనార్థాలకు దారి తీసేటటువంటిది అని అర్థము.
ఓకే.
క్రోధి అంటే గనక బంధువుల పైన కోపాన్ని పెంచుకునేటటువంటి తత్వాలు మనిషిలో ఏర్పడేటటువంటి విధంగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు.
ఓకే.
అంటే ఈ సంవత్సరం అంతా కూడా క్రోధినామ సంవత్సరము కోపము, ఆవేశంతో కూడుకున్నటువంటి స్వభావాలు మనిషిలో కలిగేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
క్రోధినామ సంవత్సరంలో విశేషంగా అన్ని రంగాల వారికి చెడు ఎక్కువగా జరిగేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి.
ఓకే.
అలాగే ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో 7 పాపగ్రహాలు ఉన్నాయి, 2 మాత్రమే శుభగ్రహాలు ఉన్నాయి. ఈ 2 గ్రహాల వల్ల పెద్ద ఒరిగేదంటూ ఏమీ ఉండదు. 7 పాపాధిపత్యాలు ఉన్నాయి కాబట్టి, పాపగ్రహాలు విపరీతంగా ప్రబలిల్లుతున్నాయి కాబట్టి ఈ క్రోధినామ సంవత్సరము కొంచెం జాగ్రత్తగా ఉండేటటువంటి ఆ విషయాలు మనం తెలుసుకోవాలి. ఎందుకంటే క్రోధినామ సంవత్సరంలో అనేక రకాలైనటువంటి అనర్థాలు జరుగుతూ ఉంటాయి. క్రోధినామ సంవత్సరంలో ఎంతోమంది ఆవేశానికి, కోపానికి కారకులయ్యి అనేక రకములైనటువంటి చెడు వ్యసనాలకు బానిస అయ్యేటటువంటి తత్వాలు ఏర్పడుతూ ఉంటాయి.
ఓకే.
అలాగే కామము, క్రోధము, లోభము ఇవన్నీ కూడా మనిషిలో విపరీతంగా పెరిగిపోవడానికి ఈ క్రోధినామ సంవత్సరం అనేటటువంటిది రాబోతుంది.
ఓకే.
క్రోధి అంటే గనక ఈ సంవత్సరము ఎన్నో రకాలైనటువంటి విపత్తులు జరిగేటటువంటి సంఘటనలు ఈ క్రోధినామ సంవత్సరంలో జరుగుతాయి. ఎందుకు అంటే ఏ రోజునైతే మనకు ఉగాది అనేటటువంటిది ప్రారంభమవుతుందో, ఏ వారమైతే ప్రారంభమవుతుందో ఆ రోజున ఆ యొక్క వారానికి సంబంధించినటువంటి వాడు రాజుగా ఉంటాడు.
ఓకే.
రాజుగా ఉన్నటువంటి ఇప్పుడు మనకు వచ్చేటటువంటిది మంగళవారం రోజున అవుతుంది. మంగళవారానికి అధిపతి ఎవరు? మంగళుడు, అంటే కుజుడు అని అర్థము.
ఓకే.
కుజుడు రాజుగా ఉన్నటువంటి కారణము చేత కుజుడు యొక్క స్వభావము, అంటే కుజుడు ఏ ఏ స్వభావాలతో ఉన్నాడో ఆ స్వభావం అంతా కూడా మానవులపైన, ప్రజలపైన ఈ భూమి మీద పడేటటువంటి అవకాశం ఉంటుంది. తద్వారా కుజుడికి సంబంధించినటువంటి ఏవైతే గుణాలు ఉంటాయో, ఏవైతే స్వభావాలు ఉంటాయో, ఏవైతే కారకత్వాలు ఉంటాయో అవన్నీ కూడా భూమి మీద జరిగేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి అనేటటువంటి విషయంగానే ఈ సంవత్సరము క్రోధినామ సంవత్సరానికి రాజుగా కుజుడు నిర్ణయం చేయడం జరిగింది. అలా మంత్రి ఎవరు?
ఓకే.
శని మంత్రిగా నిలిచాడు. శని మంత్రిగా నిలిచడం వల్ల ఏమవుతుంది అంటే గనక శని జాతకంలో ఎన్నో రకాలైనటువంటి పరీక్షలు పెట్టడానికి సాక్షిభూతుడుగా ఉంటాడు.
ఓకే.
శనికి మరొక పేరేంటి అంటే సమవర్తుడు అని పేరు.
సమవర్తి.
సమవర్తుడు అంటే శని పుణ్యము చేసినటువంటి వారికి అదృష్ట యోగాన్ని ఇస్తాడు, పాపము చేసినటువంటి వారికి నరకప్రాయమైనటువంటి జీవితాన్ని అనుభవించేలా చేస్తాడు.
ఓకే.
శని కూడా ఒక అందుకు గ్రహాలలోకెల్లా ఉత్తమమైనటువంటి గ్రహము. అదే రకంగా మనిషి చేసుకున్నటువంటి పుణ్యానికి పాపానికి సమవర్తిగా న్యాయం చేయాలి అంటే అది ఒక శనితోనే సాధ్యపడుతుంది. శనిని మనం ఊరికే తిడుతూ ఉంటాము, లేదు నీ జాతకంలో శని ఉంది, నీ నెత్తి మీద శని కూర్చుంది అని చెప్పేసి ఊకే అంటుంటాం. కానీ శని చేసేటటువంటి మేలు గ్రహాలలో ఏది కూడా చేయదు. అంత ఉత్తమమైనటువంటి మేలు చేసేటటువంటిది శని. అందుకే మంత్రి శనిగా ఇచ్చినటువంటి కారణం చేత ఈ సంవత్సరం అందరూ కూడా ఎక్కువగా శిక్షలు అనుభవిస్తూ ఉంటారు. తాము చేసినటువంటి కర్మ ఫలితానికి వెంటనే శిక్ష, ఇన్స్టెంట్లో శిక్ష అనుభవిస్తూ ఉంటారు.
ఓకే.
ఎందుకు అనంటే గనక ఈ సంవత్సరం మంత్రి, ఇప్పుడు రాజైనా క్షమిస్తాడో క్షమించడో తెలియదు, కానీ మంత్రి మాత్రం అస్సలు టాలరేట్ చేయడు. మంత్రి క్షమించేటటువంటి స్వభావం ఉండదు మంత్రికి.
ఓకే.
కనుక వెంటనే శిక్షను అనుభవించేలా చేసేటటువంటి వాడు మంత్రి శని. కాబట్టి ఈ సంవత్సరం అందరూ కూడా ఎక్కువగా శిక్షలు అనుభవిస్తూ ఉంటారు. తప్పు చేస్తున్నటువంటి వాడు ఎవరు చూడడం లేదు కదా అని చెప్పేసి ధైర్యంగా తప్పులు చేసేస్తుంటాడు. ఆ తప్పుకు వెంటనే శిక్షలు అనుభవించేటటువంటి తీరు ఈ క్రోధినామ సంవత్సరంలో ఏర్పడబోతుంది. అలాగే ఈ సంవత్సరము నవనాయకులలో 7 పాపగ్రహాలు, 2 శుభగ్రహాలు వచ్చినటువంటి కారణము చేత ప్రజలలో అనేక రకములైనటువంటి వ్యతిరేకత అనేటటువంటిది ఏర్పడుతూ ఉంటుంది.
ఓకే.
ప్రజలలో తన మన అనే భేదాన్ని మర్చిపోతూ ఉంటారు.
ఓకే.
కామానికి గురైపోతుంటారు, క్రోధానికి గురైపోతూ ఉంటారు. అలాగే ఆశకు, లోభము అంటే ఏంటి? ఆశ అని అర్థము. అలాంటి అత్యాశలు విపరీతంగా పడుతూ ఉంటారు. తద్వారా ఈ భూమి మీద అంతా కూడా ఏమవుతుంది అంటే రక్తపాతం అనేటటువంటిది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది.
ఓకే.
ప్రజలలో గొడవలు పెరిగిపోతూ ఉంటాయి. ప్రజలలో ఆవేశం పెరిగిపోతూ ఉంటుంది. ఇటు పోలీస్ రంగాన్ని లెక్క చేయరు, ఇటు గవర్నమెంట్ రంగాన్ని లెక్క చేయకుండా ఎవరికి వారే ఇష్టం వచ్చినటువంటి తీరుగా ప్రవర్తించేటటువంటి అవకాశాలు ఈ క్రోధినామ సంవత్సరంలో ఏర్పడబోతున్నాయి. అందుకే ప్రజలందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇది క్రోధి అంటేనే కోపంతో కూడుకున్నటువంటి సంవత్సరం కాబట్టి వీలైనంత వరకు అందరూ ప్రశాంతంగా ఉండేటటువంటి పరిస్థితులు, వాతావరణాన్ని ఏర్పరచుకోవాలి.
ఓకే.
ఎందుకంటే తన కోపమే తన శత్రువు అని అన్నారు. మీ కోపానికి, మీ ఆవేశానికి మీరే బలైపోయేటటువంటి తత్వాలు ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో ఏర్పడతాయి. కనుక క్రోధినామ సంవత్సరం అనేటటువంటిది మానవ జాతికి, మానవ మనుగడకు తీరనటువంటి లోటుగా ఈ సంవత్సరం అంతా మిగిలిపోతుంది. ఎందుకంటే ఈ సంవత్సరం రక్తపాతం విపరీతంగా జరుగుతుంది, మరణాలు ఎక్కువగా సంభవిస్తాయి, రోడ్డు ప్రమాదాలు, యాక్సిడెంట్లు విపరీతంగా అయిపోతూ ఉంటాయి.
ఓకే.
ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి అనర్థాలు ఈ క్రోధినామ సంవత్సరంలో జరుగుతూ ఉంటాయమ్మా.
ఓకే. వీటన్నింటి నుంచి బయటపడాలంటే దైవారాధన చేస్తే ఫలితం ఉంటుందంటారా గురుగారు?
తప్పకుండా ఉంటుంది. దీంట్లో ఇవన్నీ కూడా మైనస్ పాయింట్ ఇలాగ చేస్తే చెప్పాను, ప్లస్ పాయింట్ ఒకటి ఉంది మనకు.
ఓకే.
ఈ క్రోధినామ సంవత్సరంలో కుజుడికి మరొక పేరు భూమిపుత్రుడు అని అర్థం. అంటే భూమి నుంచి పుట్టినటువంటి వాడు కుజుడు.
ఓకే.
కనుక భారతదేశము కర్మభూమి, యోగ భూమి, పుణ్యభూమి.
ఓకే.
కాబట్టి మన భారతదేశంలో వచ్చేటటువంటి విపత్తులను అధిగమించడానికి భగవంతుడు ఏర్పరిచినటువంటి మొట్టమొదటి అవకాశం ఏంటి అంటే, ఎవరైతే ఈ పుణ్యభూమిలో, భారతదేశమునందు కర్మభూమిలో ఎవరైతే జీవిస్తున్నటువంటి మనుషులు ఉంటారో వాళ్లకు పుణ్యాన్ని సంపాదించుకోవడానికి, అదృష్టయోగాన్ని సంపాదించుకోవడానికి ఎన్నో రకములైనటువంటి ఒక పరిష్కార మార్గాలను అందించారంటే అది కేవలం భారతదేశానికి మాత్రమే అందించారు.
ఓకే.
అందుకే ఎన్ని విపత్తులు జరిగినా, ఎన్ని రకాలైనటువంటి ప్రమాదాలు జరిగినా వాటిని అధిగమిస్తున్నాము అంటే మీరు అన్నట్టుగా అది కేవలం భక్తి మార్గం ద్వారా, యోగ మార్గము ద్వారా, సన్మార్గము ద్వారా, దైవారాధన ద్వారానే మనం ఇప్పటికీ కూడా ఈ యొక్క భారతదేశం నందు ఇంత ప్రశాంతంగా జీవిస్తున్నాం. లేదు అని అంటే గనక మన భారతదేశమంతా ఉన్నటువంటి నరకప్రాయం ఇంకా ఎక్కడ ఏ దేశంలో కూడా లేదు. అంత విపరీతంగా ఇబ్బంది పడేవాళ్ళం. కానీ మనది పుణ్యభూమి కాబట్టి మన భారతదేశంలో జరిగినటువంటి సనాతన ధర్మం యొక్క ఆచరణ ఏదైతే ఉందో అదే మనల్ని కాపాడుతుంది అనేటటువంటిది అర్థం చేసుకోవాలి.
ఓకే.
మీరన్నట్టుగా దైవారాధన ఏదైనా చేసుకోవాలి అని అనుకుంటే గనక అంగారకుడికి సంబంధించినటువంటిది ఈ సంవత్సరం రాజు కుజుడు అవుతున్నాడు కాబట్టి కుజుడికి సంబంధించినటువంటి యాగం అనేటటువంటిది ఉంటుంది. అది మహత్తరమైనటువంటి యాగము. అది ఈ సంవత్సరం ఏ ఏ గ్రహాలు బాగా లేవో అలాంటి వారు ఈ గ్రహశాంతిని తప్పకుండా ఆచరిస్తే గనక కొంతలో కొంతవరకు మేలు జరిగే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఈ సంవత్సరం ప్రజలలో డబ్బులు విపరీతంగా అవసరమవుతూ ఉంటాయి.
ఓకే.
దానికోసం ఈ సంవత్సరం మన దేశమంతా కూడా ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసేస్తుంది. అంటే అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు విపరీతంగా పెరిగిపోతాయి.
ఓకే.
డబ్బులు అనేటటువంటి ప్రతి ఒక్క మనిషి జీవితంలో ఇప్పటికే చాలా అవసరం ఉంటుంది. ఈ క్రోధినామ సంవత్సరం ఇంకా విపరీతంగా అవసరం ఉంటుంది. Because ఎందుకు? జలసాలు చేయడానికి, మద్యానికి, అలాగే మత్తుకి, మగువకు, అలాగే డ్రగ్స్కి, అలాగే ఎన్నో రకాలైనటువంటి చెడు పదార్థాలకు బానిసైపోతూ ఉంటారు. అంటే దానికి బానిస అయిపోవడం కారణం చేత ఏమవుతుంది?
ఓకే.
డబ్బులు విపరీతంగా అవసరమవుతూ ఉంటాయి.
ఖర్చు అవుతుంది.
దానికోసం హత్యలు చేయడానికి కూడా వెనకాడనటువంటి పరిస్థితులు ఈ క్రోధినామ సంవత్సరంలో ఏర్పడుతూ ఉంటాయి.
ఓకే.
తల్లిదండ్రులను డబ్బుల కోసం వేధిస్తూ ఉంటారు, అన్నదమ్ముల్ని డబ్బుల కోసం వేధిస్తూ ఉంటారు. ఆస్తి ఉంది అంటే చాలు దాన్ని అమ్మేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇలా ఎన్నో రకాలైనటువంటి విపత్తులు ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో జరుగుతూ ఉంటాయి.
ఓకే.
కనుక ఈ క్రోధినామ సంవత్సరంలో ఎవరికైనా ఇలాంటి గండాలు విపత్తులు ఉన్నటువంటి వారు అంగారకుడికి సంబంధించినటువంటి కుజతంత్ర యాగము అనేటటువంటిది ఒకటి ఉంటుంది. అది ఎవరైనా చేసుకుంటే ఇలాంటి విపత్తుల నుండి అధిగమించేటటువంటి ప్రయత్నాలు చేసుకోవచ్చు.
ఓకే.
దీని ద్వారా ఏమవుతుంది అంటే ఈ సంవత్సరం రాజుని మెప్పిస్తే గనక రాజు, ఇప్పుడు ఒక రాజు ఉన్నాడండి, ఆ రాజుకి మనం ఇష్టమైన మనమంటే ఇష్టం అనుకోండి, ఏం చేస్తాడు? మనకు రాజు ఎలాంటి హాని చేయకుండా మనల్ని జాగ్రత్తగా కాపాడతాడు.
కాపాడుతారు.
అలాగే ఈ సంవత్సరము ఉగాదికి రాజు ఎవరు నిలిచారు అంటే కుజుడు నిలిచాడు. కాబట్టి ఆ కుజుడికి సంబంధించినటువంటి గ్రహశాంతిని అంటే కుజగ్రహ శాంతి కనుక చేసుకుంటే మనకు కొంతలో కొంతవరకు మేలు జరిగే అవకాశం ఉంటుంది. రాబోయేటటువంటి విపత్తులు కానీ రాబోయేటటువంటి గండాలను కానీ మనము అధిగమించేటటువంటి అవకాశము దీని ద్వారా కలుగుతుంది. ఇది ఒకటి చేయించుకుంటే అన్ని రకాలుగా బాగుంటుందమ్మా.
ఓకే. ఓకే. చాలా మంచి విషయాలు తెలియజేస్తారు గురుగారు. నమస్కారం.
శ్రీమాత్రే నమః.